chandrababu naidu గారి హయాంలో ఈరోజు అలాంటి దారుణమైన పరిస్థితి వస్తూ ఉంది. ప్రతి విషయంలోనూ chandrababu naidu గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు, వెంటనే చేసేస్తాము, వెంటనే 10,000 మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు,
రోజు టీవీలో ఉంటాడు సార్ 7 గంటలకల్లా, 9 గంటలకల్లా ఇవే చెప్తాంటారు.
వెంటనే అదిగో ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమన్నాడు,
హెక్టార్కి 50,000 రూపాయలు,
హెక్టార్కి 50,000 అన్నాడు. దాని ముందు
1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటా అన్నాడు.
1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు.
ఒక్క రూపాయి కూడా.
అసలు ఓపెన్ చేయలేదు, కౌంటర్ ఓపెన్ చేయలేదు.
అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత 50,000 రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు, టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో
నెయ్యి అంటాడు, ఏదో దొంగ లడ్డు నెయ్యి అంటాడు, ప్రజలను మభ్య పెడతాడు.
గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 డంక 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 టాపిక్ దాంట్లో డైవర్ట్ చేస్తారు. మళ్ళీ ఈ రైతులంతా మళ్ళీ రైతులు బతుకులు మళ్ళీ బస్ స్టాండే. పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, ఉల్లి రైతులైనా అంతే, వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే. అసలు ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ TV5, ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు. లూటీ చేసిన సొమ్ముని వీళ్ళంతా కలిసి పంచుకుంటారు. కాబట్టి chandrababu naidu ఏం చేసినా కానీ డంకా డబా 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 కొట్టడం, టాపిక్ డైవర్ట్ చేయడం.
భజన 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 భజన.
నిజంగా chandrababu naidu గారు గట్టిగా చెప్తా ఉన్నాం, అయ్యా chandrababu naidu గారు, నువ్వు గాన పట్టించుకునే కార్యక్రమం చేయకపోతే త్వరలోనే రైతుల తరపున మరో గొప్ప ఉద్యమం మళ్ళా జరుగుతుంది. ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు కూడా అగసాట్లు పడతా ఉన్నారు. వాళ్ళ తరపున కూడా పోరాటం చేసే పరిస్థితులు దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ ఈ డిసెంబర్కి వస్తే 8 క్వార్టర్స్ ఫీజులు కూడా ఇవ్వాల. 8 ఇంటూ ఒక్కొక్క క్వార్టర్కి 700 కోట్లు అంటే 8 ఇంటూ 7 అంటే 5,600 కోట్లు. ఇచ్చింది కేవలం 700 కోట్లు.
దాదాపుగా 4,900 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, మరో 2,200 కోట్లు వసతి దీవెన బకాయిలు. ప్రతి ఏప్రిల్ 2024, ఏప్రిల్ 2025లో ఇవ్వాల్సిన వసతి దీవెన బకాయిలు రెండు కలిపితే దాదాపుగా 6,000 చిల్లర కోట్ల రూపాయలు. పట్టించుకునే నాతుడు లేడు.